ఏలూరు జిల్లా ద్వారకాతిరుమల మండలం జాజులకుంటలో వైసీపీ నాయకులు బరితెగించారు. ప్రభుత్వం తరపున సచివాలయం వద్ద ఏర్పాటు చేసిన ఫ్లెక్సీని చించివేయటమే కాకుండా సచివాలయంపై వైసీపీ జెండా ఎగరవేశారు. ఘటనపై ఫిర్యాదు అందుకున్న పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. ద్వారకాతిరుమల మండలం జాజులకుంట సచివాలయం వద్ద ఇటీవల ప్రభుత్వం తరపున ప్రధాని, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, ఎమ్మెల్యే ఫోటోలతో కూడిన ఫ్లెక్సీని ఏర్పాటు చేశారు. అయితే అర్ధరాత్రి కొందరు దుండగులు సచివాలయం వద్ద ఏర్పాటు చేసిన ఫ్లెక్సీని చించివేయడమే కాకుండా ఏకంగా సచివాలయంపై వైసీపీ జెండాను ఎగరవేశారు. ఉదయం అది గమనించిన గ్రామస్తులు వెంటనే సమాచారాన్ని పంచాయతీ సెక్రటరీకి అందించారు. వెంటనే ఆయన ద్వారకాతిరుమల పోలీసులకు ఫ్లెక్సీ చించివేత మరియు సచివాలయంపై వైసీపీ జెండా ఎగరవేసిన విషయంపై ఫిర్యాదు చేశారు. ఘటనా స్థలానికి చేరుకున్న ఎస్ఐ సచివాలయ సిబ్బంది మరియు చుట్టుపక్కల గ్రామస్తుల వద్ద వివరాలు సేకరించి దర్యాప్తు ప్రారంభించారు. ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడిన వ్యక్తులను కఠినంగా శిక్షించాలని గ్రామంలోని టీడీపీ నాయకులు డిమాండ్ చేస్తున్నారు.
నా పేరు రామకృష్ణ, గోపాలపురం నియోజకవర్గం ద్వారకాతిరుమల మండలం మాది జాజులకుంట గ్రామం. రాత్రి వైసీపీ కార్యకర్తలు ఆ ఫ్లెక్సీ చింపేసి సచివాలయం మీద వైసీపీ జెండా ఎగరేసి దుశ్చర్యకు పాల్పడ్డారు. వారిని ఎవరైనా సరే పోలీసు వారు పట్టుకుని కఠినంగా శిక్షించాలని లోకల్ ఎమ్మెల్యే, మండల పార్టీ నాయకులు అందరూ కలగజేసుకుని వైసీపీ నాయకులను కఠినంగా శిక్షించాలని కోరుతున్నాను.